హలో నమస్తే. అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యల తర్వాత సినిమా ఇండస్ట్రీలో చాలా తీవ్రమైన చర్చ చూస్తున్నాం. బాలకృష్ణ వ్యాఖ్యల తర్వాత ఇమీడియట్గా పొలిటికల్ స్టేట్మెంట్స్, పొలిటికల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా బాలకృష్ణ టార్గెట్ చేయడం, బాలకృష్ణ టార్గెట్గా మాట్లాడడం, ఇవన్నీ చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత కామినేని శ్రీనివాసరావు అసెంబ్లీ వేదికగా నేను అనవసరంగా ఈ ప్రస్తావన తీసుకొచ్చాను, ఈ ప్రస్తావన తీసుకురావడం సరైనది కాదు అనిపించింది, కాబట్టి నా వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగించండి అంటూ ఆయన చెప్పిన నేపథ్యంలో ఆయన వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించారు. వివాదాన్ని ఆ రకంగా ముగించామని ప్రభుత్వం అనుకుంటోంది, ఆ రకంగా ముగించామని ప్రభుత్వం చెప్పదలుచుకుంటోంది. కానీ బాలకృష్ణ అన్న వ్యాఖ్యల్ని అసెంబ్లీ రికార్డుల నుంచి ఇంకా తొలగించలేదు. బాలకృష్ణ తనకు తానుగా నా వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగించండి అని చెప్పలేదు. ఆయన వ్యాఖ్యల్ని తొలగించడానికి సంబంధించి స్పీకర్ ఇనిషియేట్ చేసినట్టుగా కూడా కనపడలేదు. మరి ఆయన వ్యాఖ్యలు అలాగే ఉంటే ఎలా అనేది ప్రస్తుతం Chiranjeevi అభిమానుల్లోనూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్లోనూ, ఈవెన్ జనసేనకు సంబంధించిన నాయకుల్లోనూ ఉత్పన్నమవుతున్న ప్రశ్న. Chiranjeevi గురించి తప్పుగా మాట్లాడింది బాలకృష్ణ అయితే కామినేని శ్రీనివాసరావు తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నారు కాబట్టి వివాదం సద్దుమణిగినట్టు ఎలా అవుతుంది అనేది ఒక ప్రశ్న అయితే, బాలకృష్ణ వ్యాఖ్యల తర్వాత Chiranjeevi లేఖ రిలీజ్ చేయటాన్ని బాలకృష్ణ శిబిరం తట్టుకోలేకపోతోంది. మనకున్న అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం బాలకృష్ణ కూడా ఓ లేఖ రిలీ లేఖ రిలీజ్ చేయడానికి రెడీ అయిపోయారు. Chiranjeevi లేఖకు కౌంటర్గా బాలకృష్ణ కూడా ఒక లేఖ రాస్తారు, లేఖ రాయబోతున్నారు అంటూ సినిమా వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారం ఉత్తుత్తి ప్రచారం కాదు, ప్రచారంలో నిజం కూడా ఉంది. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పెద్దలు, ముఖ్యులు బాలకృష్ణ ఆ లేఖ రిలీజ్ చేయకుండా ఆపారు. ఆపే ప్రయత్నం చేసిన సందర్భంగా బాలకృష్ణ వాళ్ళకి గ్యారంటీగా లేఖ రిలీజ్ చేయను అనే గ్యారంటీ ఇవ్వలేదు. కాబట్టి ఆయన లేఖ రిలీజ్ చేస్తారేమో, మనం సైలెంట్గా వదిలేస్తే ఎలా అంటూ Chiranjeevi శిబిరం కూడా మేల్కొంది. దానిలో భాగంగానే నేను హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హోటల్లో భారీగా Chiranjeevi అభిమానులు సమావేశం నిర్వహించారు. సమావేశం నిర్వహించి బాలకృష్ణ కనుక అటువంటి లేఖ రిలీజ్ చేస్తే ఇమీడియట్గా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లోనూ కేసులు పెట్టాలి బాలకృష్ణ పైన అని నిర్ణయం తీసుకున్నారు. నిన్న సమావేశమైన Chiranjeevi అభిమానులు Chiranjeevi కి తెలియకుండా సమావేశమయ్యారని చెప్తే ఏ ఒక్కరూ నమ్మే పరిస్థితి లేదు. Chiranjeevi నాలెడ్జ్లో ఉండి Chiranjeevi కి తెలిసి వాళ్ళంతా సమావేశమయ్యారు, వందల సంఖ్యలో అక్కడికి అటెండ్ అయ్యారు. సో బాలకృష్ణ లేఖ వచ్చినా, బాలకృష్ణ వైపు నుంచి మరో ప్రొవకేషన్ వచ్చినా మేము కూడా యాక్షన్కి రెడీగా ఉన్నామంటూ ఒక ఇండికేషన్ని ఇచ్చారు. ఆయన పైన కేసులు పెట్టబోతున్నట్టుగా మీడియాకు లీకులు కూడా ఇచ్చారు. Chiranjeevi వారించినట్లుగా కూడా లీకులు ఇచ్చారు. సో దీనిపైన మళ్ళీ బాలకృష్ణ చాలా సీరియస్గా ఉన్నట్లు సమాచారం అందుతోంది. బాలకృష్ణ ఫర్దర్గా లేఖ రిలీజ్ చేస్తారా లేదా, రిలీజ్ చేయకుండా ఉండే పరిస్థితి ఉంటుందా లేదన్న ఒక ప్రశ్న అయితే, బాలకృష్ణ వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగించాలనేది పట్టుదల జనసేన వైపు నుంచి ప్రభుత్వం వైపు ప్రభుత్వం పైన ఉంది. జనసేన నాయకులు బాలకృష్ణ వ్యాఖ్యలు Chiranjeevi ని తప్పుపట్టేలా ఉన్నప్పటికీ Chiranjeevi తమ పార్టీ నాయకుడు, తమ పార్టీ అధినేత Pawan Kalyan సోదరుడనో లేకపోతే Chiranjeevi తమ పార్టీ సానుభూతి పరుడనో కాకపోయినా Chiranjeevi ని ఒక నటుడిగా, పద్మశ్రీ పద్మభూషణ్ సాధించిన ఒక నటుడిగా, అటువంటి నటుడి గురించి, అటువంటి ఒక నాయకుడి గురించి తప్పుగా బాలకృష్ణ మాట్లాడారు కాబట్టి వాటిని అసెంబ్లీ రికార్డు నుంచి తొలగించాలి, ఆయనతో క్షమాపణ చెప్పించాలి అని లాంటి ఒత్తిడి జనసేన వైపు నుంచి ప్రభుత్వం పైన కూడా ఉంది. ఓవైపు జనసేనల్ని కన్సో కన్సోల్ చేయలేక, జనసేనకు సర్ది చెప్పలేక, మరోవైపు బాలకృష్ణని కంట్రోల్ చేయలేక, ఇంకోవైపు బయట నుంచి బాలకృష్ణ వ్యాఖ్యలపైన వస్తున్న విమర్శల్ని తిప్పికొట్టలేక కూటమిలోని ప్రధాన భాగస్వామి తెలుగుదేశం పార్టీ సతమతం అవుతోంది. సో ఇది పార్టీలకు సంబంధించిన ఇష్యూగానే మాత్రమే కాకుండా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఇష్యూగా కూడా మారిపోవడంతో సినిమా ఇండస్ట్రీలోని Chiranjeevi శిబిరం కూడా దీనిపైన ఇంటర్నల్గా ఆయన ఏం చేస్తున్నారు, ఈయనేం చేయబోతున్నారు, ఈయనేం చేస్తున్నారు, ఆయన ఏం చేయబోతున్నారు లాంటి చర్చలు చేస్తున్నారు. ఈ వివాదం ఇక్కడితో ముగిసే అవకాశం ఏమాత్రం కనిపించట్లేదు. రెండు శిబిరాలు కూడా రగిలిపోతున్న వాతావరణం కనపడుతోంది. రెండు శిబిరాలు కూడా ఎత్తుకి పై ఎత్తు వేయడానికి సంబంధించి రంగం సిద్ధం చేసుకున్నట్టు కనపడుతోంది. నిన్న విదేశీ పర్యటన నుంచి వచ్చిన Chiranjeevi ఇమీడియట్గా Pawan Kalyan తో కలిసి, రామ్ చరణ్తో కలిసి ప్రసాద్ ల్యాబ్స్లో ఓజీ సినిమా చూశారు ఆయన. సో ఆయన అక్కడికి వెళ్ళి ఆ సినిమా చూడడం అనేది కూడా జస్ట్ లైక్ దట్గా చూడలేము. అది కూడా ఒక వార్నింగ్ బెల్గానో ఎవరికో హెచ్చరిక జారీ చేసినట్లుగానో ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది. ఈ మొత్తం ఎపిసోడ్లో పార్టీ వైపు నుంచి, కుటుంబం వైపు నుంచి కూడా బాలకృష్ణకు నైతిక మద్దతు ఉన్నట్లు కనిపించట్లేదు. బట్ ఇండస్ట్రీలో కొంతమంది మాత్రం బాలకృష్ణ వెనుకున్నారు, మీరు మాట్లాడింది తప్పేం లేదు అంటూ ఆయనకి చెప్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడితో ప్రభుత్వం వైపు నుంచి యాక్షన్ లేకుండా, రికార్డుల నుంచి ఆయన వ్యాఖ్యలు తీసేయకుండా ఉంటే ఓకే, కానీ ప్రభుత్వం వైపు నుంచి అటువంటి ప్రయత్నం జరిగినా, బాలకృష్ణతో క్షమాపణ చెప్పించే తరహా ప్రయత్నం ఏమైనా జరిగినా బాలకృష్ణ రియాక్షన్ ఖచ్చితంగా మరొక ఇంట్రెస్టింగ్ పొలిటికల్ డెవలప్మెంట్కి దారి తీసే పరిస్థితి కనపడుతోంది.